పిల్లలు తల్లిదండ్రులకు దూరంగా ఎక్కడో విదేశాల్లో ఉంటే ఇక్కడ వీళ్లకు పెద్దగా దిక్కుతోచదు. అక్కడకు వెళ్లి వీళ్ళు ఎక్కువ రోజులు వాళ్ళ దగ్గర ఉండలేరు. ఇక్కడికి రమ్మని పిల్లలకు చెప్పలేరు. ఇలాంటి సమయంలో తల్లిదండ్రులు old ఏజ్ లవర్స్ గా మారిపోతారు. ఆ ముసలి వయసులో భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి ప్రేమ మరింతగా పెరిగిపోతుంది. ఎందుకంటే ఆ ముసలి వయసులో ఉదయం కళ్ళు తెరిచినప్పటి నుండి రాత్రి కళ్ళు మూసేంత వరకు ఆనందమైన బాధైనా ఇలా ఏదైనా వారిద్దరే కదా పంచుకునేది. అలాంటి కుటుంబంలో చోటు చేసుకున్న సంఘటన ఎంతో మందిని ఆలోచింపజేస్తోంది. మహానగరాలలో జీవితాలు ఎలా ఉంటాయో కళ్లకు కట్టినట్లు చెబుతోంది. ముంబైలోని ఒక అపార్ట్మెంట్ లో వృద్ధ దంపతులు ఉండేవారు. ఒకరంటే ఒకరికి విపరీతమైన ప్రేమ. వీళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. అప్పుడప్పుడు భారతదేశానికి వచ్చి తన తల్లిదండ్రులను చూసి వెళ్లేవాడు. ఆ వృద్ధ దంపతులు ఎంతో హాయిగా జీవిస్తూ ఉండేవారు. ఒకరోజు అనుకోని సంఘటన చోటు చేసుకుంది. భార్యాభర్తలిద్దరూ రాత్రి పడుకున్నారు. ప్రొద్దునయింది. భార్య నిద్ర లేచింది, కానీ భర్త ఎంతసేపైనా నిద్ర లేవలేదు. దీంతో భార్యకు అనుమానం వచ్చి భర్త దగ్గరికి వెళ్లి చూస్తే భర్త అప్పటికే మరణించి ఉన్నాడు. ఆ విషయం తెలుసుకోగానే ఆ భార్య తల్లడిల్లిపోయింది. కొడుకుకు ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పింది. తన కొడుకు హుటాహుటిన విదేశాల నుండి వచ్చి అంత్యక్రియలు పూర్తి చేసి సమయం తక్కువగా ఉండటంతో మళ్లీ అమెరికా వెళ్లిపోయాడు. భర్త చనిపోయిన తరువాత ఆ భార్యకు ఇంట్లో తోడు ఎవరూ లేరు. మాట్లాడాలంటే మనుషులు లేరు. మొండి గోడలు వెక్కిరిస్తున్నాయి. కొడుకేమో ఎక్కడో ఉన్నాడు. ఆ కొడుకు కూడా తన ఉద్యోగంలో బిజీగా ఉండి తల్లితో పెద్దగా మాట్లాడేవాడు కాదు. ఆమెలో ఒంటరితనం పెరిగిపోయింది. బాధ ఎక్కువైపోయింది. ఇంతలో కొడుకు అమ్మను చూద్దామని మళ్లీ అమెరికా నుండి ముంబైకి వచ్చాడు. తన ఇంటికి వెళ్ళాడు. ఇంట్లోని బెల్లు ఎంతసేపు కొట్టినా అమ్మ తలుపు తెరవటం లేదు. తాళాలను రిపేర్ చేసే వ్యక్తిని తీసుకొచ్చి తలుపు తెరిపించాడు. ఇంటి నుండి కుళ్ళిపోయిన వాసన వస్తోంది. అప్పుడు అర్థమైంది ఆ కొడుక్కి అమ్మ చనిపోయి చాలా కాలం అయిందని. ముంబై అనేది మహానగరం కదా. చుట్టుపక్కల కూడా ఆమెకు పలకరించేవారే లేరు. పట్టించుకునేవారు అసలే లేరు. అక్కడ ఎవరికీ తీరికుండదు. పక్క వాళ్ళ గురించి అస్సలు పట్టదు. కొడుకు పట్టించుకుందామనుకున్న దగ్గర లేడు. ఒంటరితనం భరించలేక తన బాధను పోగొట్టేవారు దగ్గర లేకపోవటంతో ఆ భార్య గుండె ఆగిపోయింది. తన భర్త దగ్గరకు వెళ్లిపోయింది. రోజులో కొద్దిసేపైనా మన తల్లిదండ్రులకు కేటాయించాలి. వారితో మాట్లాడాలి. వారిలో ఆనందాన్ని నింపాలి. వాళ్లకు తోడుగా మీరున్నారనే భరోసానివ్వాలి. అప్పుడు తల్లిదండ్రుల గుండెలు ఇలా అర్ధాంతరంగా ఆగిపోవు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.